హలో అండి, welcome back. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఏంటి బాక్స్ ముందుంది అనేసి అనుకుంటున్నారా? సో ఈరోజు వచ్చేసి India నుండి parcel వచ్చింది. యాక్చువల్గా ఇది దీపావళి టైంలో రావాల్సింది, బట్ లేట్ అయిందనమాట. లేట్ అయింది పంపించడం, అలాగే కొంచెం షిప్పింగ్ కూడా ఎందుకో లేట్ అయిందండి ఈసారి, చాలా డేస్ పట్టిందనమాట. త్వరగా వచ్చేది ఎప్పుడు కూడా. సో ఈరోజు ఈసారి కొంచెం టైం పట్టింది. యాక్చువల్గా దీపావళి ఇది india parcel వచ్చేసి జస్ట్ స్నాక్స్, స్వీట్స్ అలాంటివి ఏమైనా పంపించమని చెప్పామన్నమాట. ఆరు కూడా ఏంటంటే ఎవ్రీ టైమ్ ఇంకా స్కూల్ నుండి ఇంటికి రాగానే ఏదో ఒకటి స్నాక్స్ ఏమున్నాయి అని అడుగుతూ ఉంటాడనమాట. సో అందుకనేసి ఇంకా మాకు ఇక్కడ చేసుకోవడం కొంచెం కష్టం, మాకు రాదు ఎక్కువగా అనేసి అప్పుడప్పుడు అంటే ఎప్పుడైనా కావాల్సినప్పుడల్లా India నుండే మేము స్నాక్స్ పంపించమని చెప్తామన్నమాట మా పేరెంట్స్కి. సో వాళ్ళు పంపిస్తారు. అలా ఈసారి కూడా పంపించారు. సో చెప్పాను కదా కొంచెం లేట్ అయిందనేసి. సో ఇప్పుడు ఇందులో జస్ట్ స్నాక్స్ ఇంకేమున్నాయి అనేది చూద్దాము. సో ఇవి వచ్చేసి స్నాక్సే. ఇవి చక్రాలు మురుకులు అంటారు కదా, సో అవి అన్నమాట. ఒకటైతే ఇది మ్యాంగో పికిల్ అనుకుంటా. లాస్ట్ టైం మేము India వెళ్ళినప్పుడు కొంచెం తెచ్చుకున్నాము మ్యాంగో పికిల్, బట్ అది అయిపోయింది. సో అందుకనేసి ఒక మ్యాంగో పికిల్ ఒక్కటి తెప్పించుకున్నాము. మిగతావి అన్నీ ఉన్నాయి, బట్ ఇది ఒక్కటి అయిపోయింది అనేసి తెప్పించుకున్నాం మ్యాంగో పికిల్. అండ్ ఇవి వచ్చేసి కూడా స్నాక్స్. ఇవన్నీ లాస్ట్లో చూపిస్తాను ఓపెన్ చేసిన తర్వాత. సో ఇవన్నీ కూడా స్నాక్సే అండి. ఇవి కూడా ప్యాకింగ్ అయితే చాలా బాగా చేశారు. ఇవైతే అన్ని ముక్కలు ముక్కలుగా అయిపోయాయి, చెక్కలు అనుకుంటున్నాను, చెక్కగారెలు. ఇవి కూడా స్నాక్సే. ఇవి స్నాక్స్, ఇవన్నీ కూడా స్నాక్సే అండి. చాలా స్నాక్స్ పంపించారు. యాక్చువల్గా మేము కొంచెం కొంచెమే పంపించండి అని చెప్పాము, బట్ మన పేరెంట్స్ మనం కొంచెం అంటే ఇంకొంచెం ఎక్కువ పంపిస్తారు. సో అలా. అలాగే ఇప్పుడు కొన్ని అంటే నావి 2-3 శారీస్ పంపించారు. అవి కూడా ఇప్పుడు నేను చూపిస్తాను మీకు. బేబీ అది సీజర్ ఇవ్వవా?
సో ఈ టూ కొన్ని డ్రెస్సెస్ అనమాట. సో ఇందులో ఏమున్నాయి అనేది నేను ఇప్పుడు చూపిస్తా. Thank you. పువ్వులు పులకించే హాయిలో అందాలలో సో ఇది శారీ అన్నమాట. యాక్చువల్గా ఇవి ఆరుకి కొన్ని షార్ట్స్ పంపించారు అమ్మ. అండ్ ఇది వచ్చేసి ఇంకొక శారీ అండి. శారీ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది, కొంచెం షైన్ ఉంది. ఇలా ఉంటుంది. ఇది కూడా చాలా సింపుల్ శారీ. ఇలా స్కై బ్లూ కలర్ అండ్ అలాగే దాని మీద ఇలా పింక్ పీకాక్స్ ఇలా డిజైన్ వచ్చిందనమాట. సమ్ ఫ్లవర్స్ పింక్ ఇలా వచ్చింది. ఇది కూడా ఆన్లైనే అండి. సో నేను మీకు కావాలి అంటే ఈ డీటెయిల్స్ కూడా ఇస్తాను నేను. కానీ ఇలాగంటే మంచిగా రెడీ అయ్యి వేసుకున్నప్పుడు కొంచెం బాగుంటుంది చూడ్డానికి. సో ఇది శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇవన్నీ నేను మళ్ళీ ఫోల్డ్ చేసుకోవాలి. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి పింక్తో ఇలా ఫుల్ హ్యాండ్స్ పెట్టారు. ఇలా కుట్టించుకున్నాను అనమాట బ్లౌజ్. ఫ్రంట్ ఇలా ఉంటుంది అండ్ బ్యాక్ ఇలా హుక్స్ పెట్టించుకున్నాను మొత్తం కూడా. చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్, ఇది కూడా బాగుంది. అండ్ అలాగే ఇప్పుడు ఇది కూడా ఓపెన్ చేద్దాం. ఇవి వచ్చేసి ఆరుకి సమ్ షార్ట్స్ అలాగే టాప్స్ అలా తీసుకున్నట్టున్నారు. సేమ్ ఇవి కూడా. ఇది ఒక షర్ట్, టీ షర్ట్. అండ్ అలాగే ఇప్పుడు వచ్చేసి ఇవి కాటన్ శారీస్ అండి.
కాటన్ శారీస్ పంపించారు, చాలా బాగున్నాయి అసలు. మొత్తం ఇలా ఉందన్నమాట. కంప్లీట్ ప్యూర్ కాటన్ అండి ఇది. క్లాత్ కూడా అసలు ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇలా వైట్ మీద, హాఫ్ వైట్ మీద ఇలా రోజెస్, ఇలా గ్రీన్ పింక్ రోజెస్ వచ్చాయన్నమాట, ఫ్లవర్స్. ఇది కూడా చాలా బాగుంది. అలాగే దీని బ్లౌజ్ వచ్చేసి శారీలో కాదండి, సెపరేట్గానే తీసుకొని ఇది మేము స్టిచ్ చేయించుకున్నాను. చాలా బాగుంది బ్లౌజ్ కూడా. సో ఇలా ముందు వి వచ్చింది షేప్, ఇలా వి నెక్ ముందు. ఇది హ్యాండ్స్ లేకుండా స్టిచ్ చేయించుకున్నాను. అండ్ బ్యాక్ వచ్చేసి ఇలా జిప్ పెట్టారండి. ఇది బాగుంటుంది అనుకుంటున్నాను చాలా. ఇలా అన్నమాట. బ్లౌజ్ అయితే చాలా బాగుంది. అంటే నేను వేసుకొని చూడాలి, బట్ నాకైతే చాలా నీట్గా చాలా పర్ఫెక్ట్గా ఉందనిపించింది. స్టిచ్చింగ్ అదంతా కూడా చాలా బాగా స్టిచ్ చేశారు. మీకు కావాలి అంటే నేను ఒకసారి మళ్ళీ కుదిరితే ఇప్పుడు ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, ట్రై చేస్తాను. అప్పుడు మీకు నాకు నచ్చింది అని అనిపిస్తే మీకు తప్పకుండా వాళ్ళ డీటెయిల్స్ షేర్ చేస్తాను, ఇన్స్టాగ్రామ్ డీటెయిల్స్. అండ్ అలాగే ఇది కూడా అండి, ఇది కూడా కంప్లీట్ ప్యూర్ కాటన్. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. దాంతో కంపేర్ చేస్తే నాకు ఫొటోస్లో పంపించినప్పుడు ఇది చాలా బాగా నచ్చింది అనమాట. సో వైట్ మీద ఇలా కంప్లీట్ టోటల్ వైట్ అండి. వైట్ మీద ఇలా బ్లూ కలర్ ఫ్లవర్స్, అలాగే సమ్ లీవ్స్ వాటితో మనకి మొత్తం డిజైన్ చాలా బాగుంది. యాక్చువల్గా నేను ఈ శారీస్ వచ్చేసి కళాధర్లో తీసుకున్నారండి. సో కళాధర్లో సమ్ ఏదో ఆఫర్స్ ఉంటే లైక్ ఈ రెండు కలిపి ఈ 2 కాటన్వి వచ్చేసి అరౌండ్ 6000 అనుకుంటా. 6000కి రెండు వచ్చాయి. ఇది కంప్లీట్ కాటన్, అందుకే ఇంత కాస్ట్ ఉందన్నమాట. క్లాత్ కూడా అసలు చాలా చాలా బాగుందండి, చాలా నీట్గా చాలా బాగుంది. సో ఇలా. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి కొంచెం ఇది ఫుల్ హ్యాండ్స్ పెట్టించుకున్నాను.
ఇలా ఉంది, ఫుల్ హ్యాండ్స్, అలాగే బ్యాక్ వచ్చేసి బోట్ నెక్ అండ్ జిప్ ఇలా ఉంది. యాక్చువల్గా నేను ఇప్పుడు ఏమొద్దు, సంక్రాంతికి పంపిద్దురులేండి డ్రెస్సెస్, శారీస్ ఏమైనా ఉంటే పండక్కి అనేసి అన్నాను. బట్ వాళ్ళు స్టిల్ పంపించేశారు. సో ఇది కంప్లీట్ కాటన్, చాలా బాగుందండి శారీ అయితే. సో ఇదన్నమాట వీడియో. ఇవి నాకు ఇంటి దగ్గర నుండి పంపించారనమాట. దీపావళికి రావాల్సింది చాలా లేట్గా వచ్చాయి స్నాక్స్ అవన్నీ. బట్ ఎప్పుడు వచ్చినా మనము ఒకటే దీపావళికి వచ్చినా ఒకటే హ్యాపీనెస్తో ఎదురు చూస్తూ ఉంటాము పంపించారనేసి. నార్మల్ డేస్లో పంపించినా అదే విధంగా ఎదురు చూస్తూ ఉంటాము. ఎందుకంటే మన ఇంటి దగ్గర నుండి వస్తున్నాయి అంటే అదొక రకమైన హ్యాపీనెస్ ఉంటుంది మనకి. ఓకే అండి, బాయ్. మీకు ఎలా అనిపించాయి ఈ శారీస్ అనేది తప్పకుండా షేర్ చేయండి. Bye bye.